vastu vignanam స్వాగతం అండి. నేను ప్రభాకర్, వాస్తు ప్లానర్. నేను ఒక వాస్తు పరిశోధకుడిని. మనం ఇప్పుడు కదిరింపల్లి కదిరంపల్లిలో ఉన్నాము. కళ్యాణదుర్గం తాలూకా, కుందుర్పి మండలము, అనంతపురం జిల్లాలో కదిరంపల్లిలో ఉన్నాము. ఇది వచ్చేసి సురేష్ గారి ఇల్లు. ఇది చూడండి, దక్షిణంలో రోడ్డు. ఇది దక్షిణంలో రోడ్డు అయితే ఇది వీధి చూపు ఉంది చూడండి. ఇది వీధి చూపే అవుతుంది. దక్షిణ ఆగ్నేయపు వీధి చూపు అవుతుంది. ఈ వీధి చూపుకి వీళ్ళు తూర్పులో ఖాళీ స్థలం వదిలేసి ఈ దక్షిణం ఎవరో మంచిది కాదని చెప్తున్నారంట. ఈ ర్యాంప్ మీద కూడా నడిసేకి వీలు కాదని చెప్పి ఉత్తరం ద్వారం నుంచి ఇట్లా చుట్టేసుకొని వస్తూ ఉన్నారు. వచ్చినప్పుడు ఈ తూర్పు ఖాళీ స్థలము ఒక నాలుగు అడుగులు ఉంది. ఈ నాలుగు అడుగుల నుంచి వచ్చినప్పుడు ఇది క్రాస్ అవుతుంది చూడండి. క్రాస్ అయ్యి మెయిన్ రోడ్ ఇదే, వీళ్ళు పోయే పారాడి రోడ్డు, నడక రోడ్డు. ఇది ఏమవుతుందంటే దక్షిణాగ్నేయం నైరుతి నడక అవుతుంది, దక్షిణ నైరుతి నడక అవుతుంది. ఇది ఈ నడక తీసేసి ఇక్కడికి ద్వారం పెట్టమని చెప్తున్నాను. చూద్దాం, వచ్చినప్పుడు ఈ ఫోలు ఇడిసేసి కొలుచుకొనేసి నేను ఇక్కడ మార్క్ వేసి ఇచ్చినాను. ఇది ఒకటి. మనం లోపలికి పోదాం రండి ఒకసారి. దీనికి తూర్పులో ద్వారం లేదండి. ఇది చూడండి, తూర్పు ఎక్కడ ద్వారం లేదు. దక్షిణం ద్వారం మూసేసినారు, ఉత్తరం ద్వారంలో నుంచి పరాడుతున్నారు. ఉత్తరం వైపు అయితే ఇదంతా ఖాళీ స్థలం ఉంది దండిగా. ఇది ఉత్తరంలో చూడండి, ఇది మెట్లు ఇంటికి అంటుకొని వేసినారు. ఇంటికి అంటుకొని వేస్తే ఇది ఉత్తరము వాయువ్యం అంతా బరువైంది. ఇది చూడండి, ఇట్లా మెట్లు వేసినారు. ఇదంతా ఇదంతా బరువు భారం అనమాట. ఇది మెట్లు తీసేసి ఇనుప మెట్లు వేసుకోమన్నాను. ఉత్తర ద్వారం నుంచి పోతాను మనము. ఈ షీట్లు వేసేసి ఇది ఇల్లు ఎక్స్టెన్షన్ చేసుకున్నారు చూడండి. ఇది ఎక్స్టెన్షన్ చేసుకున్నారు, కానీ ఇదంతా తూర్పులో బరువు భారం వేసుకున్నారు. అది ద్వారము స్ట్రైట్ చేసి ఓపెన్ చేసుకోవాలి. ఇది ఓపెన్ చేసుకున్న తర్వాత నేను మార్క్ వేసిస్తానని చెప్పినాను. ఇంకొకసారి వచ్చి ఇది కూడా క్రాస్ నడుకుంది చూడండి వాయువ్యం గదిలోకి. ఉత్తర ఈశాన్యం నుంచి దక్షిణ ఆగ్నేయానికి ఈ వంట వచ్చి లోపలికి ఆ పక్క ఆ వైపు మార్చుకొనేసి తూర్పుకి అది ప్లాన్ చెప్పినాను. పూజ గది వంటగది వస్తుంది. తూర్పుకి పూజ గది, అది ఆగ్నేయంలో వంటగది. ఆ ద్వారం తీసేసి ఇది ఇక్కడ ఇది తీసేసి ఇది ఓపెన్ చేసుకుంటే దానికి స్ట్రైట్ నడక వస్తుంది. వీధి చూపు అవుతుంది అనమాట. వీధి చూపులేకి నడక వస్తుంది. అదే దక్షిణం రోడ్డు ఉంది కదా, దక్షిణంలో రోడ్డు తూర్పుకి స్ట్రైట్ పోతూ ఉంటే ఆ ద్వారంతో సంబంధం లేదు. తూర్పు ద్వారం ఒకటి ఓపెన్ చేసుకొని వేసింటే స్ట్రైట్ నడక తూర్పుకి పోతూ ఉండ్రి. ఇప్పుడు.